ఓం శాంతి. 24/9/2024 సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు ఎంత సమయము తండ్రి స్మృతిలో ఉంటారో ఒకటి, అంత సమయము సంపాదనే సంపాదన. రెండు, స్మృతి ద్వారానే మీరు తండ్రికి సమీపంగా కూడా వస్తారు. ప్రశ్న: స్మృతి చేయలేని పిల్లలు ఏ విషయంలో సిగ్గుపడతారు? జవాబు: చార్టు వ్రాసేందుకు సిగ్గుపడతారు. సత్యము వ్రాస్తే బాబా ఏమనుకుంటారో ఏమంటారో అని అనుకుంటారు. కానీ పిల్లలు సత్యమైన చార్టు వ్రాస్తూ ఉంటేనే వారి కళ్యాణం జరుగుతుంది. చార్టు వ్రాయడం వలన చాలా లాభాలున్నాయి. పిల్లలారా, ఈ విషయంలో సిగ్గుపడకండి అని తండ్రి చెప్తారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. పిల్లలైన మీరిప్పుడు ఇక్కడకు నేను రాకమునుపు 15 నిమిషాల ముందే వచ్చి బాబా స్మృతిలో కూర్చుంటారు. ఇప్పుడు ఇక్కడ ఇతర ఏ పని లేదు, తండ్రి స్మృతిలోనే వచ్చి కూర్చుంటారు. భక్తి మార్గంలో అయితే తండ్రి పరిచయమే లేదు. ఇక్కడ తండ్రి పరిచయము లభించింది. నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని తండ్రి చెప్తారు. నేను పిల్లలందరికీ తండ్రిని. తండ్రిని స్మృతి చేయడం వలన వారసత్వము సహజంగా గుర్తుకు రావాలి. మీరేమీ చిన్న పిల్లలు కాదు కదా. భలే మేము 5 నెలల పిల్లలము లేక 2 నెలల పిల్లలము అని వ్రాస్తారు. కానీ మీ కర్మేంద్రియాలైతే పెద్దవి. కావున ఆత్మిక తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒకటి తండ్రి మరియు 2 వారసత్వం, ఈ రెండింటి స్మృతిలో కూర్చోవాలి. స్వర్గము గుర్తు రావాలి, తండ్రి గుర్తు రావాలి. నరుని నుండి నారాయణుడిగా అయ్యేందుకు పురుషార్థం చేయడంలో తత్పరులై ఉన్నామా లేక స్వర్గానికి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నామా అని మీకు తెలుసు. కావున మేము ఇక్కడ కూర్చొని ఎంత సమయం స్మృతి చేశాము అని పిల్లలు నోట్ చేయాలి. వ్రాయడం వలన తండ్రి అర్థం చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ ఎంత సమయం స్మృతి చేశారో తండ్రికి తెలుసులే అని అనుకోకండి. తండ్రిని స్మృతి చేశానా లేక బుద్ధి వేరే వైపుకు వెళ్ళిపోయిందా అని ప్రతి ఒక్కరూ తమ చార్టు ద్వారా తెలుసుకోగలరు. బాబా ఇప్పుడు వస్తారు అని గుర్తు చేసుకున్నా అది కూడా స్మృతియే కదా. ఎంత సమయం స్మృతి చేశామో చార్ట్లో సత్యంగా వ్రాస్తారు. అసత్యంగా వ్రాస్తే ఇంకా 100 రెట్లు పాపం పెరుగుతుంది, ఇంకా నష్టపోతారు. అందువలన సత్యంగా వ్రాయాలి.
ఎంతగా స్మృతి చేస్తారో అంతగా వికర్మలు వినాశనం అవుతాయి. అంతేకాక తండ్రికి సమీపంగా వస్తూ ఉంటాము అని కూడా మీకు తెలుసు. చివరికి స్మృతి చేయడం పూర్తి అయితే మీరు మళ్ళీ బాబా వద్దకు వెళ్ళిపోతారు. కొందరైతే వెంటనే క్రొత్త ప్రపంచంలోకి వచ్చి పాత్ర చేస్తారు. కొందరు అక్కడే పరంధామంలో కూర్చొని ఉంటారు. అక్కడ ఏ సంకల్పము రాదు. అది ముక్తిధామము. అది సుఖ దుఃఖాలకు అతీతమైనది. సుఖధామం స్వర్గంలోకి వెళ్లేందుకు ఇప్పుడు మీరు పురుషార్థం అనగా ప్రయత్నం చేస్తున్నారు. ఎంతగా మీరు స్మృతి చేస్తే అంతగా వికర్మలు వినాశనం అవుతాయి. స్మృతి చార్టును ఉంచడం వలన జ్ఞాన ధారణ కూడా బాగుంటుంది. చార్టు ఉంచడం వలన లాభమే లాభం ఉంది. స్మృతిలో ఉండని కారణంగా వ్రాసేందుకు సిగ్గుపడతారు అని బాబాకు తెలుసు. చార్టు వ్రాయన దానికి కారణం చెప్తున్నారు బాబా, తలంపు చేయడం లేదు అని. బాబా ఏమంటారు? మురళిలో వినిపిస్తారు. ఇందులో సిగ్గుపడేదేముంది అని తండ్రి అంటారు. మేము స్మృతి చేస్తున్నామా లేదా అని మనస్సులో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు.
చార్టు వ్రాస్తే కళ్యాణం జరుగుతుంది అని కళ్యాణకారి తండ్రి అర్థం చేయిస్తారు. బాబా వచ్చే వరకు ఎంత సమయం కూర్చొని ఉన్నారో ఆ సమయంలో స్మృతి చార్ట్ ఎంత ఉంది, ఎంత తలంపు చేశారు, తేడా చూసుకోవాలి. ప్రియమైన వస్తువునైతే చాలా స్మృతి చేస్తారు. కుమార కుమారీలకు వివాహం నిశ్చయమైతే ఒకరికొకరు మనసులో గుర్తుండిపోతారు, ముద్ర పడిపోతుంది. వివాహం జరిగిన తర్వాత ఆ స్మృతి స్థిరంగా ఉండిపోతుంది. చూడకుండానే మాకు వివాహం నిశ్చయమైంది అని అనుకుంటారు. పిల్లలైనా మీరిప్పుడు శివబాబా మాకు బేహద్దు తండ్రి అని తెలుసుకున్నారు. వారిని చూడలేరు, కానీ బుద్ధి ద్వారా అర్థం చేసుకోగలరు. ఆ తండ్రి నామ రూపాలకు అతీతమని కొందరు అంటారు. మంచిది. అలాగైతే ఎవరిని పూజిస్తారు, ఎందుకు స్మృతి చేస్తారు? నామ రూపాలకు అతీతంగా అనంతంగా ఏ వస్తువు ఉండదు. వస్తువును చూసినప్పుడే వర్ణిస్తారు. ఆకాశాన్ని కూడా చూస్తారు కదా. భక్తి మార్గంలో ఓ భగవంతుడా అని భగవంతుణ్ణి స్మృతి చేస్తారు. కావున బే అంత్, ఆది అంత్యలు లేనివాడు అని అనరు. ఓ భగవంతా అని అనగానే వెంటనే వారు గుర్తుకొస్తారు. కనుక తప్పకుండా పరమాత్ముడు ఉన్నాడు. ఆత్మను కూడా తెలుసుకోగలరు, కానీ చూడలేరు. ఆత్మలందరికీ తండ్రి ఒక్కరే, వారిని చూడలేరు కానీ తెలుసుకోవచ్చు. తండ్రి వచ్చి చదివిస్తారు కూడా అని పిల్లలైనా మీకు తెలుసు.
చదివిస్తారు అని ఇంతకు ముందు తెలియదు. కృష్ణుడి పేరు పెట్టేశారు. కృష్ణుడు ఈ కళ్లకు కనిపిస్తాడు. అనంతుడు అని, నామరూపాలకు అతీతుడు అని అతనిని గురించి అనలేరు. నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని కృష్ణుడు ఎప్పుడూ అనడు. అతడు సన్ముఖంలో ఉన్నాడు, అతడిని బాబా అని కూడా అనరు. మాతలైతే కృష్ణుణ్ణి బిడ్డగా భావించి ఒడిలో కూర్చోబెట్టుకుంటారు. జన్మాష్టమికి చిన్ని కృష్ణుణ్ణి ఊయలలో ఊపుతారు. అతడు సదా చిన్నగానే ఉంటాడా? తర్వాత రాస విలాసాన్ని కూడా చేస్తాడు. మరి కొద్దిగా పెద్దవాడిగా అయ్యాడు కదా, ఆ తర్వాత ఇంకా పెద్దవానిగా ఎప్పుడు అవుతాడో లేక ఏమైనాడో ఎక్కడికి వెళ్ళాడో ఎవ్వరికీ తెలియదు. సదా చిన్న శరీరమే ఉండదు కదా. కొద్దిగా కూడా ఆలోచించరు. ఈ పూజలు మొదలైనవి ఆచారాలుగా కొనసాగుతాయి. జ్ఞానమైతే ఎవ్వరిలోనూ లేదు. కృష్ణుడు కంసపురంలో జన్మించినట్లు చూపిస్తారు. ఇప్పుడు కంసపురము అనే మాటే లేదు. ఎవ్వరికీ ఆలోచనలు రావు. భక్తులైతే కృష్ణుణ్ణి సర్వత్రా ఉన్నారు అని అంటారు. అతడికి స్నానం కూడా చేయిస్తారు, తినిపిస్తారు కూడా. అతడైతే తినడు, బొమ్మ కదా. ఆ రాయి మూర్తి ముందు పెట్టి తర్వాత వారే తినేస్తారు. ఇది కూడా భక్తి మార్గమే. శ్రీనాథునికి నైవేద్యం పెడతారు. శ్రీనాథుడు తినడు, స్వయం పెట్టిన వారే తినేస్తారు. దేవతలను పూజించినప్పుడు కూడా ఇలాగే చేస్తారు. స్వయం వారే దేవతలను తయారు చేస్తారు. వారికి పూజ చేసిన తర్వాత నీటిలో ముంచేస్తారు. నగలు మొదలైనవన్నీ తీసేసి ముంచేస్తారు. అక్కడ చాలామంది ఉంటారు. వారు ఎవరికి ఏమి దొరికితే అవి తీసేసుకుంటారు. దేవీల చిత్రాలనే ఎక్కువగా పూజిస్తారు. లక్ష్మి, దుర్గా ఇరువురి మూర్తులను తయారు చేస్తారు. పెద్ద తల్లి బ్రహ్మ కూడా ఇక్కడ కూర్చొని ఉంది కదా. వారిని బ్రహ్మపుత్ర అని కూడా అంటారు. ఈ జన్మలో భవిష్య రూపాన్ని కూడా పూజ చేస్తున్నాము అని భావిస్తారు కదా. ఇది ఎంత విచిత్రమైన డ్రామా. ఇలాంటి విషయాలు శాస్త్రాలలో లేవు. ఇవి వాస్తవిక కర్మలు. పిల్లలైన మీకు ఇప్పుడు జ్ఞానం ఉంది. ఆత్మల చిత్రాలు చాలా తయారు చేశారు అని మీరు అర్థం చేసుకున్నారు. రుద్ర యజ్ఞమును రచించినప్పుడు లక్షలాది శాలిగ్రామాలను తయారు చేస్తారు. దేవీల లక్షలాది చిత్రాలను ఎప్పుడూ తయారు చేయరు. వారైతే ఎంతమంది పూజారులుంటారో అన్ని దేవి విగ్రహాలను తయారు చేస్తారు. కానీ రుద్రయజ్ఞంలో ఒకే సమయంలో లక్షలాది శాలిగ్రామాలు, చిన్న చిన్న లింగాలను ఆత్మలకు గుర్తుగా తయారు చేస్తారు.
శాలిగ్రామాల పూజకు ఫలానా రోజు అని నిశ్చయం ఉండదు. ముహూర్తము మొదలైనవేవి ఉండవు. దేవతలకైతే పూజ నిర్ణయించిన సమయంలో జరుగుతుంది. సేట్లకు రుద్రుణ్ణి లేక శాలిగ్రామాలను రచించాలి అనే సంకల్పం రాగానే బ్రాహ్మణులను పిలుస్తారు. ఒక్క తండ్రిని మాత్రమే రుద్రుడు అని అంటారు. శివలింగంతో పాటు ఎన్నో శాలిగ్రామాలను చిన్న చిన్నవి తయారు చేస్తారు. ఇన్ని శాలిగ్రామాలను తయారు చేయండి అని సేట్లు చెప్తారు. అందుకు తిథి తారీఖులను నిర్ణయించరు. శివ జయంతి రోజే రుద్రుడికి పూజ చేస్తారు అని కాదు. ఎక్కువగా బృహస్పతి గురువారంనే శుభదినంగా నిర్ణయిస్తారు. దీపావళి రోజు లక్ష్మీ చిత్రమును పళ్ళెంలో ఉంచి పూజిస్తారు. మళ్ళీ ఆ విగ్రహాన్ని యథాస్థానంలో ఉంచుతారు. మహాలక్ష్మి అని పేరు పెట్టేస్తారు. ఆమె యుగల్ రూపం కదా. మనుషులకి ఈ విషయాలు తెలియవు. లక్ష్మికి ధనం ఎలా లభిస్తుంది? ఆమెకు యుగల్ జంట అయితే కావాలి కదా. కనుక వీరు యుగలులు, అందుకే మహాలక్ష్మి అని పేరు పెట్టేశారు. లక్ష్మికి నారాయణకి గుర్తుగా. దేవతలు ఎప్పుడుండినారు, మహాలక్ష్మి ఎప్పుడు ఉండి వెళ్ళిపోయారు, ఈ విషయాలన్నీ మానవులకు తెలియవు. మీకు ఇప్పుడు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. మీలో కూడా అందరూ ఒకే విధంగా ధారణ చెయ్యరు. ఇంత జ్ఞానం అర్థం చేయించిన తర్వాత కూడా శివబాబా గుర్తున్నారా, వారసత్వం గుర్తుందా అని బాబా అడుగుతారు. ఇదే ముఖ్యమైన విషయం. భక్తి మార్గంలో ధనమును ఎంతగా వృధా చేస్తారు. ఇక్కడ మీది ఒక్క పైసా కూడా వేస్ట్ కాదు. మీరు సంపన్నంగా కావటానికే ధనసేవ చేస్తారు. భక్తి మార్గంలో అయితే చాలా ధనాన్ని ఖర్చు చేశారు, నిరుపేదలైపోయారు. అంతా ఇక మీదట మట్టిలో కలిసిపోతుంది. ఎంత వ్యత్యాసం ఉంది. ఇప్పుడు మీరు ఏం చేసినా ఈశ్వరీయ సేవలో శివబాబాకి ఇస్తారు. శివబాబా అయితే తినరు, మీరే తింటారు. బ్రాహ్మణులైన మీరు మధ్యలో ట్రస్టీలుగా నిమిత్తులుగా ఉన్నారు. మీరు బ్రహ్మకి ఇవ్వడం లేదు, మీరు శివబాబాకి ఇస్తారు. బాబా మీ కొరకు మేము ధోతి పంచె చొక్కా తెచ్చాము అంటారు. ఇతనికి ఇవ్వడం వలన మీకేమీ జమ అవ్వదు అని బాబా చెప్తారు. శివబాబాను స్మృతి చేసి శివబాబాకి ఇస్తున్నాము అని ఇతనికి ఇచ్చిందే జమ అవుతుంది. బ్రాహ్మణులు శివబాబా ఖజానా ద్వారాయే పోషింపబడుతున్నారని మీకు తెలుసు. ఏం పంపమంటారు అని బాబాను అడిగే అవసరం లేదు. ఎందుకంటే బ్రహ్మ తీసుకోడు. బ్రహ్మ బాబాను స్మృతి చేస్తే మీది జమ అవ్వనే అవ్వదు.
బ్రహ్మ కూడా శివబాబా ఖజానా నుండే తీసుకోవాలి. తద్వారానే శివబాబా గుర్తుకొస్తారు. ఇతడు మీ వస్తువులను ఎందుకు తీసుకుంటాడు? బ్రహ్మ కుమారీలకి ఇవ్వడం కూడా తప్పే. మీరు ఎవరి వద్దనైనా దుస్తులను తీసుకొని ధరిస్తే వారే గుర్తుకొస్తూ ఉంటారు అని బాబా అర్థం చేయిస్తారు. చిన్న వస్తువు అయితే దాని విషయం వేరు, మంచి వస్తువు అయితే ఫలానా వారు ఇది ఇచ్చారు అని ఎక్కువగా గుర్తుకొస్తుంది. వారిది ఏమీ జమ అవ్వదు. కావున నష్టం జరుగుతుంది కదా. నన్ను ఒక్కరినే స్మృతి చేయమని శివబాబా చెప్తారు. నాకు దుస్తులు మొదలైనవేవి అవసరం లేదు. దుస్తులు మొదలైనవి పిల్లలకు కావాలి. వాటిని శివబాబా ఖజానా నుండి ధరిస్తారు. నాకైతే నా శరీరమే లేదు. వీరు శివబాబా ఖజానా నుండి తీసుకునేందుకు హక్కుదారులు, రాజ్యానికి కూడా హక్కుదారులు. తండ్రి ఇంటిల్లోనే పిల్లలు తింటూ త్రాగుతూ ఉంటారు కదా. మీరు కూడా సర్వీస్ చేస్తూ సంపాదిస్తూ ఉన్నారు. ఎంత ఎక్కువగా సేవ చేస్తే మీకు అంత ఎక్కువ సంపాదన జరుగుతుంది. శివబాబా బండారం నుండే తింటారు, త్రాగుతారు. మీరు తండ్రికి ఇవ్వకుంటే జమ అవ్వదు. శివబాబాకే ఇవ్వాల్సి ఉంటుంది. బాబా మీ ద్వారా భవిష్య 21 జన్మలకు పదమాపదం పతులుగా అవుతాము అని అంటారు. ధనమైతే సమాప్తం అవుతుంది. అందువలన సమర్థులకు మేము ఇచ్చేస్తాము. తండ్రి సమర్థులు కదా. 21 జన్మల వరకు వారే ఇస్తారు. పరోక్షంగా కూడా ఈశ్వరార్థం భక్తిలో ఇస్తారు. అలా పరోక్షంగా ఇచ్చింది సమర్థవంతమైనది కాదు. ఇప్పుడు చాలా సమర్థంగా ఉంటుంది. ఎందుకంటే తండ్రి సన్ముఖంలో ఉన్నారు. సర్వశక్తివంతులు ఈ సమయంలోనే ఉన్నారు. ఈశ్వరార్థంగా ఏదైనా కొద్దిగా దాన పుణ్యాలు చేస్తే అల్పకాలానికి ఎంతో కొంత లభిస్తూ ఉండేది. తండ్రి మీకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇక్కడైతే నేను సన్ముఖంలో ఉన్నాను, ఇచ్చే దాతను నేనే. బ్రహ్మ కూడా శివబాబాకు సర్వస్వము సమర్పించి విశ్వ చక్రవర్తి పదవి తీసుకున్నారు కదా. ఈ వ్యక్తంలోని అతని అవ్యక్త రూపమే సాక్షాత్కారం అవుతుంది అని కూడా మీకు తెలుసు. ఇతనిలోకి శివబాబా వచ్చి పిల్లలతో మాట్లాడతారు. మనమే మానవుల నుండి తీసుకోవాలి అని ఎప్పుడూ అనకూడదు. శివబాబా బండారానికి పంపించండి అని చెప్పండి. బ్రహ్మ బాబాకి ఇస్తే ఏమీ లభించదు, ఇంకా నష్టపోతారు అని చెప్పండి. పేదవారు 3-4 రూపాయల విలువ గల ఏదైనా వస్తువు ఇచ్చినా శివబాబా బండారంలో వేస్తే పదమంతా జమ అవుతుంది. స్వయానికి నష్టం కలిగించుకోవద్దు అని వారికి చెప్పండి. దేవీలకు మాత్రమే ఎక్కువగా పూజలు చేస్తారు. ఎందుకంటే జ్ఞానంనిచ్చేందుకు దేవీలైన మీరే నిమిత్తంగా అవుతారు.
సోదరులు కూడా అర్థం చేయిస్తారు, కానీ తరచుగా మాతలే బ్రాహ్మణీలుగా అయ్యి దారి తెలుపుతారు. అందువలన దేవీల కీర్తి ఎక్కువగా ఉంది. ఎక్కువగా దేవీల పూజలు జరుగుతాయి. అర్ధకల్పం మీరు పూజ్యులుగా ఉండేవారు అని కూడా మీకు తెలుసు. మొదట సంపూర్ణ పూజ్యులుగా, తర్వాత సగము సెమీ పూజ్యులుగా అవుతారు. ఎందుకంటే రెండు కళలు తగ్గిపోతాయి. రాముని వంశము త్రేతాలో ఉంటుంది అని అంటారు. వారైతే లక్షల సంవత్సరాలని చెప్పేస్తారు. అందుకే లెక్కాచారము ఉండదు. భక్తి మార్గంలోని వారి బుద్ధికి మీ బుద్ధికి రాత్రికి పగలకున్నంత వ్యత్యాసం ఉంది. మీది ఈశ్వరీయ బుద్ధి, వారిది రావణ బుద్ధి. ఈ చక్రం అంతా 5000 సంవత్సరాలదని, ఇది తిరుగుతూనే ఉంటుంది అని మీ బుద్ధిలో ఉంది. రాత్రిలో ఉన్నవారు అంటే కలియుగం అనే రాత్రిలో లక్షల సంవత్సరాలు అని అంటారు. పగలలో ఉన్నవారు మీరు 5000 సంవత్సరాలని చెప్తారు. అర్ధకల్పం భక్తి మార్గంలో మీరు అసత్యమైన విషయాలనే విన్నారు. సత్యుగంలో ఇలాంటి విషయాలే ఉండవు. అక్కడైతే వారసత్వం లభిస్తుంది. మీకు ఇప్పుడు ప్రత్యక్షంగా మతం లభిస్తుంది. శ్రీమద్ భగవద్గీత అని అంటారు కదా. మరే శాస్త్రాలకు శ్రీమత్ శ్రేష్ఠ మతము, శ్రేష్టమైన అభిప్రాయాలు పరమాత్ముడివి అనే పేరు లేదు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత ఈ పురుషోత్తమ సంగమ యుగము గీతాయుగం వస్తుంది. లక్షల సంవత్సరాలు ఉండేందుకు వీలు లేదు. ఎప్పుడైనా ఎవరైనా వస్తే వారిని సంగమ యుగం వద్దకు తీసుకెళ్ళండి. బేహద్దు తండ్రి రచయిత అనగా తమ పరిచయాన్ని, రచన యొక్క పరిచయం అంతా ఇచ్చారని చెప్పండి. అచ్చా, తండ్రిని స్మృతి చేయండి. మరేమీ ధారణ చేయలేకపోతే స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి అని చెప్తారు. పవిత్రంగా అయితే అవ్వాల్సిందే. తండ్రి ద్వారా వారసత్వాన్ని తీసుకుంటారు. కావున దైవీ గుణాలను కూడా ధారణ చెయ్యాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, 21 జన్మల వరకు పదమాల సంపాదన జమ చేసుకునేందుకు నేరుగా ఈశ్వరీయ సేవలో సర్వస్వము సఫలం చేసుకోండి. నిమిత్త మాత్రులై శివబాబా పేరుపై సేవ చేయండి. సెకండ్ పాయింట్, స్మృతిలో ఎంత సమయం కూర్చుంటారో అంత సమయం బుద్ధి ఎక్కడెక్కడికి వెళ్తుందో చెక్ చేసుకోవాలి. తమ సత్య సత్యమైన లెక్కాచారాన్ని సత్యంగా వ్రాయాలి. నర్ని నుండి నారాయణుడిగా అయ్యేందుకు తండ్రి మరియు వారసత్వము స్మృతిలో ఉండాలి.
వరదానము విస్మృతి యొక్క ప్రపంచము నుండి వెలుపలికి వచ్చి, విస్మృతి అంటే మర్చిపోయే ప్రపంచం, స్మృతి స్వరూపంగా ఉంటూ ఆత్మిక స్మృతి, తండ్రి స్మృతి, ఇంటి స్మృతి, స్వర్గం స్మృతి ఇలాగా హీరో పాత్రను అభినయించే విశేషాత్మాభవ. ఈ సంగం యుగము స్మృతి యొక్క యుగం, కలియుగము విస్మృతి యొక్క యుగం. మీరందరూ విస్మృతి యొక్క ప్రపంచము నుండి వెలుపలికి వచ్చేసారు. ఎవరైతే స్మృతి స్వరూపులుగా ఉంటారో వారే హీరో పాత్రను అభినయించే విశేషమైన ఆత్మలు. ఈ సమయంలో మీరు డబల్ హీరోలు. ఒకటేమో హీరా వజ్ర సమానం విలువైన వారిగా అయ్యారు, రెండవది హీరో పాత్ర చేస్తున్నారు. కనుక సదా వాహ్ నా శ్రేష్ఠ భాగ్యము అనే పాట మనసులో మోగుతూ ఉండాలి. ఎలాగైతే దేహం యొక్క కర్తవ్యం గుర్తు ఉంటుందో అలా నేను శ్రేష్టమైన ఆత్మను అనే ఈ అవినాశి కర్తవ్యం గుర్తుంటే అప్పుడు విశేషాత్మలని అంటారు. స్లోగన్: ధైర్యంగా మొదటి అడుగు ముందుకు వేస్తే తండ్రి నుండి సంపూర్ణ సహాయము లభిస్తుంది. అవ్యక్త ఇషారా: ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితిని అనుభవం చేసుకుని అనుభవం చేయించటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. చాలామంది పిల్లలు మంచి పురుషార్థిలే, కానీ పురుషార్థం చేస్తూ చేస్తూ అక్కడక్కడ పురుషార్థం బాగా చేసిన తర్వాత ప్రాలబ్ధం అంటే ప్రాప్తి లేక ప్రతిఫలాన్ని ఇక్కడే అనుభవించాలి అనే కోరికను ఉంచుకుంటారు. ఈ కోరిక ఇక్కడే అనుభవించాలి అనే కోరిక భవిష్యత్తుకు జమ అయ్యే దానిలో లోటు ఏర్పడుతుంది. చేసి కూడా పురుషార్థం బాగా కోరిక కారణంగా ప్రాలబ్ధం యొక్క కోరికను ఉంచుకొని నష్టపోతూ ఉన్నారు. కనుక ప్రాలబ్ధం యొక్క కోరికను సమాప్తం చేసి కేవలం మంచిగా పురుషార్థం అనగా ప్రయత్నం చేస్తూ వెళ్ళండి. ఇచ్ఛ అంటే కోరికకు బదులుగా అచ్చ మంచి అనే శబ్దాన్ని గుర్తుంచుకోవాలి. ఓం శాంతి.